హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. మాసమ్మాయి సాఫ్ట్ అబ్బాయి పార్ట్ 14. తల్లి శివలక్ష్మి తన కూతురు కళ్యాణికి మామ అల్లుడు మాట్లాడుకున్న సంభాషణ చెప్తుంది. గుడ్ మార్నింగ్ మామయ్య గారు, బాగున్నారా? హా బాబు బాగున్నా, మీరు బాగున్నారా? చాలా బాగున్నాం. అత్తయ్య గారు ఎలా ఉన్నారు? హా బాగుంది, ఇదిగో తను కూడా నా పక్కనే ఉంది బాబు. నా కూతురు ఏం చేస్తుంది బాబు? ఇంకా నిద్రపోతుంది మామయ్య అంటాడు గౌతమ్. 7:30 అవుతుంది, ఇంతవరకు పడుకోనిస్తావా బాబు? ఇప్పటికే దానికి పనులు రావు, ఇంకా ఇంకా గారాబం చేశావు అంటే అస్సలు నేర్చుకోదు అంటాడు శివశంకర్. పర్లేదులే మామయ్య, మెల్లగా నేర్చుకుంటుంది, దానికంత తొందరేం వచ్చింది అంటాడు గౌతమ్. ఇలానే దానికి ఏమీ నేర్పకుండా ఉండు. ఈ రోజు నుంచి ఉద్యోగానికి వెళుతుందట. నేను చాలాసార్లు చెప్పాను సిటీలో జాబ్ చేయొద్దు అని, అక్కడ కల్చర్ మంచిది కాదు అని, కానీ వినదు. అక్కడికి వెళ్ళాక మిమ్మల్ని కాకా పట్టి జాబ్ చేయడానికి రెడీ అయిపోయింది. అంత అవసరం ఏముంది? నువ్వు కూడా ఏంటి బాబు దానికి సపోర్ట్ చేస్తున్నావు? ఆడపిల్ల ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముంది అంటారు శివశంకర్. ఓహో, నిన్న ఉద్యోగాల వేటకు వెళ్ళిందా మహారాణి, తొందరగానే జాబు వచ్చేస్తున్నట్టు ఉంది అనుకుంటూ పడుకున్న కళ్యాణి వైపు చూస్తాడు గౌతమ్. మామయ్య, అసలు మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఆడపిల్లలు ఉద్యోగాలు చేయకూడదు అని నాగరిక కాలంలో ఉండిపోయారా మీరు? అలాంటప్పుడు ఎందుకు చదివించారు అని అడుగుతాడు గౌతమ్. అలా కాదు బాబు, ఎందుకు అనవసరమైన ఉద్యోగాలు, ఉన్న వాళ్ళని చెడగొట్టడమే కదా అంటాడు శివశంకర్. అలా ఎందుకు ఆలోచిస్తారు మామయ్య? ఆడవాళ్ళు ఇంట్లో ఉండాలని ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు ఆడవాళ్ళే అన్ని రంగాల్లో ఎదుగుతున్నారు. ఆడవాళ్లకు ఉండే శక్తి సామర్థ్యాలు మగవాళ్ళకు కూడా ఉండవు. మన పుట్టుక నుంచి చావు వరకు ప్రతి దశలోనూ మనకు తోడుగా నిలిచేది ఆడది. ఫ్రీడమ్గా ఉండడంలో తప్పేముంది? చెడిపోతున్నారని పూర్తిగా ఇంట్లో బందీగా ఉంచితే ఏమొస్తుంది? ఒక్కసారి పంజరం తలుపు తీస్తే కదా చిలుక ఎగిరిపోతుందో మనతోనే ఉంటుందో తెలుస్తుంది. చెడిపోవడం అనేది మనలో ఉంటుంది మామయ్య, సమాజంలో కాదు. ఒకానొక వీక్ సిచ్యువేషన్లో మారిపోతూ ఉంటారు చాలామంది. కానీ అలాంటి వీక్ కండిషన్స్ కూడా గట్టిగా నిలబడుతూ తప్పుదారిన వెళ్లకుండా మంచి మార్గంలో నడిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ చెడ్డవారు కాదు, అలానే అందరూ మంచివారు కాదు, నేను ఒప్పుకుంటాను. చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే మంచి వాళ్ళు కూడా ఉన్నారు. మన వాళ్ళ మీద మన నమ్మకం ఉంటే ఎలాంటి సందేహాలు రావు. మీ పెంపకం బలమైనది మామయ్య. నాకు మీ పెంపకంలో పెరిగిన నా భార్య మీద నాకు చాలా నమ్మకం ఉంది.
తను ఎప్పటికీ తప్పుదారిలో వెళ్ళదు. తను చాలా తెలివైనది. ఏ విషయంలో అయినా స్థిరంగా ఉంటుంది. ఎవరికి ఎంతలో విలువ ఇవ్వాలో అంత విలువ ఇస్తుంది. అల్లరి చెయ్యొచ్చు కానీ అల్లరి పాలు చేసేలా ఉండదు. అందుకే తన ఇంట్లో ఉండే కన్నా జాబుకు పంపిస్తే ఆనందపడుతుంది. అలాగే ప్రపంచం తెలిసి వస్తుందని నేనే వెళ్ళమని చెప్పాను. నాకు తన మీద నమ్మకం ఉంది. మామయ్య, మీ కూతురు నా బాధ్యత నాది అంటాడు గౌతమ్. గౌతమ్ మాటలకు శివశంకర్కు ఎక్కడలేని ఆనందం కలుగుతుంది. నిజంగా తన కూతురు చాలా అదృష్టవంతురాలు. బాబో, నీలాంటి మంచివాడు భర్తగా దొరికాడు. ఇంతలా అర్థం చేసుకున్నవాడు ఇంకా ఎక్కడా దొరకడు అని అంటుంది పక్కనే ఉన్న శివలక్ష్మి. తన ప్రతి మెట్టులోనూ నువ్వు తోడుగా ఉంటావు, ఆ నమ్మకం నాకుంది. నువ్వు చెప్పింది నిజమే బాబు, నేనే తక్కువగా ఆలోచించాను. ఆడపిల్లలకు కూడా ఫ్రీడమ్ ఇవ్వాలి అని నీ మాట ద్వారా నాకు తెలిసి వచ్చింది అంటారు శివశంకర్. సరే మామయ్య, నేను ఫ్రెష్ అవ్వాలి. తను కూడా లేచింది. మాకు టైం అవుతుంది, తర్వాత మాట్లాడతా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు గౌతమ్. ఇది జరిగింది అని శివలక్ష్మి కళ్యాణ్తో చెప్తుంది. మీ ఆయన చెప్పడంతో మీ నాన్నలో మార్పు వచ్చింది. ఇన్నేళ్ళుగా పెంచిన మీ నాన్నకు నీ మీద నమ్మకం లేకపోయినా ఈ కొద్ది రోజుల్లో మీ ఆయనకు నీ మీద చాలా నమ్మకం వచ్చింది. అందుకే నిన్ను మీ ఆయన చాలా బాగా చూసుకుంటాడు అనే నమ్మకం మాకు కూడా బలపడింది. నువ్వు చాలా అదృష్టవంతురాలువే అంటుంది శివలక్ష్మి. నా గురించి ఇంతలా చెప్పాడా అన్న ఆలోచనలో ఉండిపోతుంది కళ్యాణి. శివలక్ష్మి చెప్పిన మాటలు విని ఆలోచనలో పడుతుంది కళ్యాణి. నిజంగా వీడు నా గురించి ఇంత ఆలోచించాడా? నా మీద ఇంత నమ్మకం ఉందా వీడికి? అయినా నన్ను ఎప్పుడు ఇంతలా అబ్జర్వ్ చేశాడు? ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటాడు, అంతేగాని ఇలా నన్ను అబ్జర్వ్ చేస్తున్నట్టు నేనెప్పుడు అనుకోలేదు. గౌతమ్ తన కోసము తన తండ్రిని ఒప్పించడం మరియు అలా అర్థం చేసుకొని మాట్లాడడము ఎందుకో చాలా నచ్చింది కళ్యాణికి. ఇంతలో విద్య నుంచి ఫోన్ వస్తుంది. నా టేబుల్ మీద ఉన్న ఫైల్స్ అన్నిటిని పట్టుకొని 5th ఫ్లోర్కు తొందరగా రా అని చెప్తుంది. ఎమర్జెన్సీ అన్నది కదా అని అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా ఫైల్స్ అన్నీ తీసుకొని క్యాబిన్ క్లోజ్ చేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్న తను 5th ఫ్లోర్కి వెళ్తుంది. తను వెళ్ళేసరికి విద్య వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదిగో అంటూ తనకి ఇవ్వగా నాతో పాటు రా అని విద్య ఒక క్యాబిన్లోకి తీసుకెళ్తుంది. ఇది అయ్యర్ డాక్టర్ క్యాబిన్. ఇప్పుడు చేసే సర్జరీ ఆయన చేసేదే. దాని గురించే బయోమెడికల్ సిస్టమ్స్ అన్నీ అవసరం ఉన్నాయి. ఇక్కడ ఆపరేట్ చేయడానికి ఉన్న పర్సన్ ఈ రోజు లీవ్ పెట్టారు.
అందుకే నువ్వు ఇక్కడ ఉండి ఆయనకు హెల్ప్ చేయి. స్కానింగ్ ఇవి, ఎక్స్రేవి, రిమైనింగ్ రిపోర్ట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. అవన్నిటినీ జాగ్రత్తగా చూసి దానికి తగ్గట్టుగా సిస్టమ్స్ని సెట్ చేయి. ఒక 15 మినిట్స్లో సర్జరీ అయిపోతుంది. అక్కడ పేషెంట్స్కి మనం సెట్ చేయాలి అంటుంది విద్య. సరే అని ఫాస్ట్ ఫాస్ట్గా తన వర్క్ మొదలు పెడుతుంది కళ్యాణి. ఫస్ట్ డేనే హెవీ వర్క్ అయినా సరే ఇంట్రెస్ట్గా పావు గంటలో అన్నీ సెట్ చేస్తుంది కళ్యాణి. ఇప్పుడు అన్నీ అయిపోయాయి, ఇంకా ఎలాంటి తేడా ఉండకూడదు అనుకుంటూ ఉండగానే విద్యతో పాటు సర్జరీ చేసిన డాక్టర్ లోపలికి వస్తారు. డాక్టర్ తనే కొత్తగా వచ్చిన నా అసిస్టెంట్ ల్యాబ్ ఇన్ఛార్జి అంటూ కళ్యాణిని పరిచయం చేస్తుంది. కళ్యాణి, ఈయనే senior most doctor, doctor Gautam Varma అంటుంది విద్య. గౌతమ్ పేరు వినగానే షాక్ అయి తలెత్తి చూస్తుంది కళ్యాణి. గౌతమ్ కూడా ఒక నిమిషం పాటు షాక్ అయి మళ్ళీ మామూలుగా, సిస్టమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయా, పేషెంట్స్కి సెట్ చేయాలి అంటాడు. ఎస్ డాక్టర్ అని విద్య కళ్యాణితో కలిసి పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి అన్ని సెట్ చేస్తారు. 4 ఏళ్ల చిన్న పాప, ఇంత చిన్న పాపకి హార్ట్ సర్జరీ అయ్యిందా అంటుంది కళ్యాణి కొంచెం బాధగా. అవును, చాలా సీరియస్ కండిషన్, ఎమర్జెన్సీలో తీసుకుని వచ్చారు. డాక్టర్ గౌతమ్ చాలా సీనియర్ ఎక్స్పెక్ట్ దీంట్లో. నిమిషం కూడా ఆలోచించకుండా ప్రమాదం లేకుండా సర్జరీ చేసి పాపను రక్షించారు అంటుంది విద్య. ఓహో గ్రేట్ అనకుండా ఉండలేకపోయింది కళ్యాణి. వాడు చేస్తున్న హాస్పిటల్ ఇదేనా? కనీసం పేరు కూడా ఎప్పుడూ కనుక్కోలేదు. అయినా నన్ను చూసినా సరే పెద్దగా రియాక్ట్ అవ్వలేదు ఏంటి? నేను ఇక్కడ చేస్తున్నట్టు ముందుగానే తెలుసా అంటూ ఆలోచిస్తూనే మిషన్స్ అన్నీ సెట్ చేస్తుంది కళ్యాణి. ఈలోగా గౌతమ్ వచ్చి పాపను చెక్ చేసి రీడింగ్స్ అన్నీ చూసి ఓకే గుడ్ జాబ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొదటిసారి గౌతమ్ తనని మెచ్చుకోవడంతో తనకి ఆనందంగా అనిపిస్తుంది. ప్రొఫెషనల్ లైఫ్లో ఎంత పర్ఫెక్ట్గా ఉంటాడో స్వయంగా చూస్తుంది తను. ఆ రూమ్ నుంచి బయటికి వచ్చిన గౌతమ్ని చుట్టేస్తాడు ఒక బాబు. నడుము వరకు హైట్ ఉన్న ఆ బాబుని నిమురుతూ నవ్వుతాడు గౌతమ్. చాలా thanks uncle, నా చెల్లిని మీరే కాపాడారు అంటాడు. నిలబడిన వాడల్లా ముఖాల మీద కూర్చొని నేనేం చేయలేదు, అంతా నువ్వే చేశావు అంటాడు గౌతమ్. నేనేం చేశాను అంకుల్ అంటాడు బాబు. నీ చెల్లి కోసం, నీ చెల్లి బ్రతకడం కోసం చాలా తాపత్రయపడ్డావు. నీ ప్రేమే నీ చెల్లిని బ్రతికించింది. అందుకే మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. అప్పుడే అన్నీ అవే సర్దుకుంటాయి. చెల్లికి ఏం కాలేదు కదా, నువ్వు ఇంకా భయపడకు, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి కదా అంటాడు గౌతమ్.
అవును, చెల్లికి ఏం కాలేదు, నేను చాలా స్ట్రాంగ్ అంటూ నవ్వుతాడు ఆ బాబు. గుడ్, అలా ఉండాలి. చాక్లెట్ తింటావా అని అడుగుతాడు గౌతమ్. హా అంటూ నవ్వుతూ తల ఊపుతాడు ఆ బాబు. వెంటనే తన క్యాబిన్కి వెళ్ళి ఒక చాక్లెట్ని తీసుకొచ్చి ఇస్తాడు గౌతమ్. అదంతా రూమ్ లోపల నుంచి చూస్తున్న కళ్యాణికి గౌతమ్ ప్రవర్తన చాలా నచ్చుతుంది. బయటికి వచ్చి గౌతమ్ క్యాబిన్లోకి వెళ్ళి ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటుంది కళ్యాణి. ఏంటే ఇక్కడికి వచ్చి మరీ చూస్తున్నావు అని అడుగుతుంది విద్య. ఏం లేదు, నీవి కొన్ని ఫైల్స్ తీసుకుని వచ్చాను కదా, అవి చూస్తున్నాను. అండ్ డాక్టర్ గారు చేసిన సర్జరీలు కూడా చూస్తున్నాను అంటుంది కళ్యాణి. ఆయనవి చూడాలి అంటే ఒకటా రెండా చాలా ఉన్నాయి. ఇంతవరకు ఫెయిల్ అయిన ఒక కేసు కూడా లేదు తెలుసా అంటుంది విద్య. ఇప్పుడు నా మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారా అని ఇద్దరిని చూస్తూ అడుగుతాడు గౌతమ్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.